అయ్యప్ప స్వామి మహపడి పూజకు రావుల లక్ష రూపాయల ఆర్థిక సహకారం. అయ్యప్ప స్వామి దేవాలయములో ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా నిర్వహింపబడే అయ్యప్ప మండల మహపడి పూజకు రావుల చంద్రశేఖరరెడ్డి లక్ష రూపాయల ఆర్థిక సహకారం అందించారని నందిమల్ల అశోక్ తెలిపారు. రావుల చంద్రశేఖర్ రెడ్డి ప్రతి మండల పూజకు ఆర్థిక సహకారం అందించడమే కాకుండా దేవాలయ అభివృద్ధి కోసం ఎంపీగా నిధులు కేటాయించారని, అదేవిధంగా దేవాలయ ముఖద్వారం వారి తల్లి వెంకటలక్ష్మమ్మ పేరిట నిర్మించారని అశోక్ తెలిపారు. రావుల చంద్రశేఖర్ రెడ్డి మొదటి నుండి గుడికి సహకారం అందిస్తున్నారని, వారు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని గురుస్వాములు ఆలయ కమిటీ ఆశీర్వదించారు.
ఎంతసేపు పట్టిస్తారా నాయన? రేపు జరగబోయే మహామండల పడి పూజ కార్యక్రమం సందర్భంగా ప్రతి సంవత్సరం గౌరవ మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు ఈ దేవస్థానానికి సంబంధించి సహకారం అందిస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా లక్ష రూపాయలు ఆలయ కమిటీ వారికి నా ద్వారా అందజేయడం జరిగింది. మహామండల పూజకు భక్తులు, అయ్యప్ప స్వాములు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని రేపు జరగబోయే మహామండల పడి పూజను జయప్రదం చేయగలరని కోరుతున్నాను. అయ్యగారితో గట్టిగా.
స్వామి మండలకాల పూజా కార్యక్రమానికి ఇరవై ఆరు డిసెంబర్ ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమంలో నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ ఇరవై ఆరు వరకు నిత్యము స్వామివారికి అభిషేకాలు, పల్లకి సేవలు, అర్చనలు ఈ విధంగా రోజు నిత్యము మహా అభిషేకాలు చేసి ఇరవై ఆరు మండల మండలం రోజు ప్రతి సంవత్సరం జరిగే విధంగా ఈ సంవత్సరం కూడా మహావైభవంగా ఈ యొక్క పంబా నీళ్ళతోటి స్వామి యొక్క మహా అభిషేకము జరుగుతుంది.
పంబా నీటితో స్నానం చేయించి.
ఈ మహా విశేషమైనటువంటి మండల మహోత్సవానికి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి స్వామి యొక్క అనుగ్రహం తీసుకొని తీర్థప్రసాదాలు, భోజనం తీసుకొని వెళ్ళాలని కోరడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఆలయ అభివృద్ధికై మన ఎంతోమంది ఈ యొక్క సహకరించిన దాతలు మరియు ప్రతి సంవత్సరం మండల కార్యక్రమానికి, మహోత్సవానికి తోడ్పాటిస్తున్నటువంటి మన ఎం మాజీ ఎంపీ గారు రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమానికి తన తను తానంటూ ప్రతి సంవత్సరము నేను ఖచ్చితంగా నేనే ఈ పూజా కార్యక్రమానికి ఇస్తానని చెప్పి ఈ యొక్క పూజా కార్యక్రమం మొదటి నుంచి వైభవంగా ఆయన ద్వారానే జరగడం జరుగుతుంది. వారికి కూడా ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాను.